జై శ్రీరామ్. Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం. నేపాల్ యాత్ర ముగించుకొని వచ్చేటప్పుడు చిత్రకూట వెళ్ళాము. శ్రీరామచంద్రుడు తన వనవాసం 11.5 సంవత్సరాలు ఇక్కడే గడిపారు. చూసి ఉంటే ఓకేనండి, ఒకవేళ చూడకుండా ఉంటే మన Relangi Sree pooja ఛానల్కి వెళ్ళి ప్లేలిస్ట్లో చిత్రకూట్ సిరీస్ చూసి ఈ వీడియో చూడండి. ఇప్పుడు మనం చూస్తున్నది గుప్త గోదావరి. మన చిత్రకూట్ నుంచి 18 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ గుప్త గోదావరి. ఈ చిత్రకూట్లో ఎన్నో సాక్ష్యాలు, ఆ శ్రీరామచంద్రుడు సీతాదేవి గడిపిన చోట్లు మనము చక్కగా చూడవచ్చు. ఈ అవకాశాన్ని మిస్ చేయకండి. మీరు వారణాసికి వచ్చినప్పుడు, నైమిషారణ్యానికి వచ్చినప్పుడు తప్పకుండా ఈ చిత్రకూట్ వెళ్ళండి. అందమైన మందాకి నదిలో తిరుగుతూ చక్కగా ఆ సీతారామచంద్రుడి దర్శనాలు చేసుకోవచ్చు. మేము ప్రయాణిస్తున్న బస్సు ఇక్కడ గుప్త గోదావరి గృహల దగ్గరకు వచ్చి ఆపారండి. కొంచెం పైకి ఎక్కాలి ఆ గృహలోకి వెళ్ళాలంటే. అక్కడ 2 గృహలు ఉన్నాయండి. ఈ 2 గృహలు దేవుళ్ళే కట్టారు అని అక్కడ పండితులు చెప్పారు. టికెట్ కౌంటర్లో టికెట్ తీసుకొని మేము పైకి ఎక్కడం స్టార్ట్ అయ్యాము. చక్కగా సింగిల్ లైన్ మెయింటైన్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇదే మొదటి గృహ. ఎక్కడికక్కడ సైన్ బోర్డ్స్ ఉన్నాయండి, మనం ఎలా ప్రవేశించాలి అని చూపిస్తూ. ఆస్తమా ఉన్నవాళ్ళు కొంచెం మెల్లిమెల్లిగా ఎక్కి వెళ్ళండి, కానీ ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకోవాల్సిన ప్లేసు. మీరు కూడా వెళ్ళినప్పుడు రష్ చూసి కంగారు పడకండి, చక్కగా అందరూ కలిసి దర్శనానికి వెళ్ళండి. నేనేం సలహా ఇస్తానంటే, లోపలికి వెళ్ళేటప్పుడు ఇద్దరిద్దరు చక్కగా చేతులు పట్టుకొని వెళ్ళండి. ఈ ట్రిప్లో సునీత గారు ఈ సలహా ఇచ్చారు, నాకు నచ్చింది, అందుకని మీకు చెప్దామని చెప్తున్నాను. తను నాతో ఏమన్నారంటే, మేము కలిసి వెళ్ళాం కాబట్టి సుఖంగా సంతోషంగా అన్నీ చూసుకొని వచ్చాము. మీరు కూడా వెళ్ళినప్పుడు సునీత గారు చెప్పినట్టు చేయండి. లోపలికి వెళ్ళంగానే మనకు వేరే లోకంలోకి వచ్చామా అన్నట్టు ఉంటుంది. లోనికి వెళ్ళంగానే సీతారాముల దర్శనం అవుతుందండి మనకి. వనవాసంలో సీతారాములు అక్కడ ఉన్నప్పుడు వాళ్ళు వాడిన బాయి, స్నానం చేసి వాళ్ళ వస్త్రాలు శుభ్రపరిచిన చోటు సీతాకుండం అని పిలుస్తారు. అక్కడ పెద్ద బోర్డు రాసింది, ఇది చాలా పవిత్రమైన కుండము, ఇక్కడ కాళ్ళు కడగొద్దు అని. ఆ బోర్డు చదవలేని వాళ్ళు కొంతమంది అక్కడ కాళ్ళు కడుగుతున్నారు. మీరు వెళ్ళినప్పుడు అలా చేయకండి. అక్కడంతా చూసుకొని బయటికి రాగానే మనకి వినాయకుడు దర్శనం ఇస్తాడు. వినాయక స్వామిని దర్శనం చేసుకొని లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకి సెకండ్ గృహం వెళ్ళడానికి దారి వస్తుంది. ప్రయాగరాజ్ వీడియోలో మీకు నేను తప్పుగా చెప్పాను, గుప్త్ గోదావరి బదులు గుప్త్ గంగా అని చెప్పాను. మన తప్పుని మనం ఒప్పుకున్నప్పుడు
మనం ఇంకో వీడియో చేసినప్పుడు మనశ్శాంతిగా చేసుకోవచ్చు, లేదా మనము మనోవేదనకి గురవుతాము.
ఎంత మంచి మాట కదా. మనం తప్పు చేస్తే అవును మన వల్ల తప్పైందని ఒప్పుకుందాం. నదిలో నీళ్ళు ఎప్పుడు తీయగానే ఉంటాయి, ఎందుకంటే అది ఎప్పుడు ఇస్తుంది కనుక. సముద్రంలో నీళ్ళు ఎప్పుడు ఉప్పుగా ఉంటాయి, ఎందుకంటే అది తీసుకుంటుంది కాబట్టి. చిన్న గుంటలో ఉన్న నీళ్ళు
దుర్వాసన వస్తూ ఉంటుంది, ఎందుకంటే అవి ఒకే చోట ఉంటాయి కాబట్టి.
ఇస్తూ ఉంటే నువ్వు అందరికీ తీయగా ఉంటావు, అందరి దగ్గర తీసుకుంటూ ఉంటే ఉప్పగా ఉంటావు. నువ్వంతలు నువ్వుగా ఉంటే నేను చెప్పనండి, ఎందుకంటే మీకు జవాబు తెలిసిపోయింది. ఈరోజు ఒక మంచి మాట బాగుంది కదూ.
కొన్ని చోట్ల దారి ఇరుకుగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది సీతాకుండ్, సీతమ్మ వాడిన బాయి. ఇక్కడ సీతాదేవి స్నానం చేసి బట్టలు ఆరపెట్టుకున్న చోటు. ఎప్పుడూ నీళ్లు ఊరుతూనే ఉంటాయి.
శ్రీరామచంద్రుడు ఇక్కడ ఈశ్వరుణ్ణి పూజించారట. నాకైతే జీవితం ధన్యమైనట్టు అనిపించింది ఇవన్నీ చూసి. ఇప్పుడు మనం రెండో గృహ లోపలికి వెళ్దాం. ఇక్కడ మోకాల దాకా నీళ్లు ఉంటాయండి, మనం తడుచుకుంటూ లోపలికి వెళ్తాం. కింద రాళ్ళు ఉంటాయి. ముందు చెప్పినట్టు చక్కగా ఇద్దరిద్దరు కలిసి చేతులు పట్టుకొని లోపలికి వెళ్తే మనకి సులువుగా లోపల దర్శనం అవుతుంది. ప్రతి మలుపు దగ్గర అక్కడ ఆచార్య వాళ్ళు కూర్చొని ఉంటారు, మనం గైడ్ చేస్తారు ఎలా వెళ్ళాలి, ఏం దర్శించుకోవాలన్నది. వర్షాకాలం అయితే ఇంకెక్కువ నీరు ఉంటుందట మన నడుము దాకా. మేము వెళ్ళింది ఫస్ట్ వీక్ ఆఫ్ ఏప్రిల్ కాబట్టి మాకంత ప్రాబ్లం అవ్వలేదు. అలా పైకి చేసుకొని నడుచుకుంటూ గృహ లోపలికి వెళ్తే చాలా థ్రిల్గా అక్కడంతా చూస్తుంటే జీవితంలో ఏదో సాధించినంత సంతోషంగా ఉంటుంది.
ఇక్కడి స్థల పురాణం చెప్పుకుందామా?
సీతాదేవి, శ్రీరామచంద్రుడు, లక్ష్మణుడు చిత్రకూట్ వచ్చారని తెలిసి మహర్షి గౌతముడి కుమార్తె గోదావరి దేవి రహస్యముగా ఇక్కడికి వచ్చారట. ఆ స్వామివారిని దర్శించాలని, అమ్మవారికి సహాయపడాలని. గుప్త్ అంటే రహస్యం. భూమిలో నుండి స్వయంభుగా వెలిసిన గోదావరి దేవి.
నేను అంతా సందర్శించి కొంచెం అలసిపోయాను. కానీ మీరందరూ వెళ్ళినప్పుడు చక్కగా అందరితో కలిసి వెళ్ళి ఎంజాయ్ చేయండి. మరి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేశారు కదా. నేపాల్లో గుప్తు మహాదేవ్ అదొక థ్రిల్లింగ్ అండి. మళ్ళీ ఇక్కడ గుప్తు గోదావరి దేవి తనంతట తను స్వయంగా ఆ సీతారాములకి సహాయపడడానికి వచ్చిన చోటు. నాతో పాటు దర్శించుకున్నారు కదా, మీకందరికీ కూడా ఆ గృహలు వెళ్ళి చూసే అవకాశం కలిగించాలని ఆ స్వామికి అమ్మవారికి ప్రార్థిస్తున్నాను. సునీత గారు చెప్పినట్టు చక్కగా అందరూ కలిసి మెలిసి వెళ్ళండి. అందరికీ ధన్యవాదాలు.